Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మరొక నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేంటంటే Regional Director of Medical and Health Services Zone 3 guidelines for recruitment of community health officers. వీళ్ళని ఏమంటారంటే mid level health providers in Ayushman Arogya Mandir. So దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఏమని పిలుస్తారంటే డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. సింపుల్గా ఏపీలో డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ విలేజ్ క్లినిక్స్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఏ పోస్టుకు నోటిఫికేషన్ రావడం జరిగింది అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ MLHP అనే ఈ పోస్టులకి. వీటినే ఏమంటారంటే CHO అనే పోస్టులు కూడా అంటారు ఫ్రెండ్స్. సో CHO అని కూడా లేదా MLHP అని కూడా అంటారు. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ యొక్క MLHP community health officer పోస్టులకు సంబంధించి జోన్ 3కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. సో జోన్ 3కైనా సరే 26 జిల్లాల వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి మొత్తం వచ్చేసరికి 15 పోస్టులు ఉన్నాయి. ఈ జోన్ 3లో ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వస్తాయంటే Guntur district, Palnadu district, Bapatla district, Prakasam district, Nellore district, Tirupati districts అనేటువంటివి జోన్ 3 కిందకు వస్తాయి ఫ్రెండ్స్, కొత్త డిస్టిక్ ప్రకారం. మరి ఈ యొక్క పోస్టులకి క్వాలిఫికేషన్ ఏమిటి అనగా మనం ఒకసారి చూస్తే మస్ట్ పాసెస్ BSc nursing లేదా BSc nursing with CPCH course recognised from university అని చెప్పించాడు. అంతేకాకుండా register in AP nursing council. So AP nursing కౌన్సిల్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకో ఉండాలని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరొక క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. BSc nursing candidates if selected, BSc nursing ఎవరైనా సెలెక్ట్ అయితే they have to complete the CPCH bridge course conducted by IGNOU on their own cost within the period of 6 months. So ఈ యొక్క ఎవరైతే BSc nursing వాళ్ళు సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళు ఇగ్నో యూనివర్సిటీ నుంచి 6 నెలల్లో 6 నెలల కాల వ్యవధితో ఉన్నటువంటి CPCH అనేటువంటి కోర్సును కూడా కంప్లీట్ చేస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇంకా దీనికి సంబంధించినటువంటి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దీనికి ఏజ్ అనేటువంటిది 35 సంవత్సరాలు మించకూడదు ఫ్రెండ్స్. కానీ ఏజ్ రిలాక్సేషన్స్ వల్ల SC, ST, BC, physically handicapped ex-men సర్వీస్కి 40 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. సో యాక్చువల్గా 35, కానీ ఏజ్ రిలాక్సేషన్స్లో ఈ క్యాస్ట్ల వాళ్ళు 40 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లికేషన్ ఫీజు అనేటువంటిది 300 rupees for OC candidates అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 100 rupees for SC, ST, EWS, BC candidates అని చెప్పి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి రెమ్యూనరేషన్ అని కానీ చూస్తే పర్ మంత్ 25 రూపాయలు శాలరీ అనేటువంటిది 25,000 ఫ్రెండ్స్, 25 కాదు 25,000 రూపాయలు, 25,000 పర్ మంత్. మరి దీనికి ఎలా సెలెక్ట్ చేస్తారు అని అంటే ఇవి appointment purely contract basic 1 year అని చెప్పి ఇవ్వడం జరిగింది. Will be renewed based on the performance and availability of funds. So ఒకవేళ రీన్యూ చేయించుకోవాలంటే మన యొక్క పర్ఫార్మెన్సు అక్కడ ఉండే ఫండ్స్ని బట్టి రీన్యూ చేస్తారని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క పోస్టులు ఎలా సెలక్షన్ చేస్తారంటే marks obtained in the BSc nursing or BSc nursing with integral CPCH course ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. అంతేకాకుండా వెయిటేజ్ కూడా ఇస్తారంట friends. Weightage will be given for the weightage period of the date of passing qualification 1 mark. So maximum 10 marks ఇస్తారు. సో ఇయర్కి ఒక సంవత్సరము మ్యాక్సిమం 10 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. AP state and subordinate rule service ప్రకారము వీళ్ళు సెలెక్ట్ చేస్తారని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది సో ఎలా ఏంటిగాన మనకు డీటెయిల్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో అప్లై చేయాలంటే మనకు ముందుగా చూడండి, the following candidates will be submitted the candidates along with application at the time of submission of application at care of regional director of medical and health services Guntur. So offline ద్వారా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటికి ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలంటే ముందుగా ఈ అడ్రస్కి పంపించాలంటే regional director of medical and health service Guntur అనే చిరునామాకు పంపించాలి. ఏమేమి పంపించాలి అని అంటే ఫోటోగ్రాఫ్ అనేటువంటిది, నెక్స్ట్ పోతే SSC mark list, intermediate, BSc nursing లేదా BSc nursing with CPCH course certificate, దాంతోపాటుగా ఇంకా మనకి ఇవ్వడం జరిగింది marks memos BSc nursing all years అన్నాడు, సిపిసిహెచ్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ నర్సింగ్ సంబంధించి, అంతేకాకుండా క్యాస్ట్ సర్టిఫికేటు అనేటువంటివి రెవెన్యూ తహసీల్దార్ దగ్గర నుంచి తీసుకోవాలి. దాంతోపాటు ఇక్కడ study certificates for 4th to 10th classes అని చెప్పి ఇవ్వడం జరిగింది. So 4th to 10th classes study certificate, దాంతోపాటు ఇక్కడ మొత్తం 7 years local ఉండేవాళ్ళు ప్రియారిటీ ఉంటుందంటమాట. అంటే చూడండి, if private study 4th to 10th classes 7 years local status certificate కూడా ఉండాలి. ఎవరైనా ప్రైవేట్ స్టడీస్ ఉండేవాళ్ళైతే 7 years local certificate కూడా తీసుకొని ఎంఆర్ఓ దగ్గర నుంచి తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. Physical handicapped, ex men service, sports quota సర్టిఫికేట్లు కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి మనకు ఇక్కడ డేట్ అని ఉన్నది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రావడం జరిగింది అని అంటే డిసెంబర్ 27వ తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి అప్లికేషన్స్ ఎప్పుడు తీసుకుంటారంటే డిసెంబర్ 28, 2023 నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. లాస్ట్ డేట్ కానీ చూస్తే కొత్త సంవత్సరంలో అంటే 2024 జనవరి 12వ తారీఖున దీనికి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. మరి date of merit list, provisional merit list ఎప్పుడు ఇస్తారంటే జనవరి 27, 2024లో ఏం చేస్తారంటే మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఈ మెరిట్ లిస్ట్కి సంబంధించి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే జనవరి 31, 2024 వరకు అబ్జెక్షన్ తీసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఫిబ్రవరి 7న ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. అంతేకాకుండా ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్లో అబ్జెక్షన్స్ కోసం వచ్చి ఫిబ్రవరి 9వ తారీఖు వరకు అవకాశం ఇస్తారు. నెక్స్ట్ పోతే ఫైనల్ మెరిట్ లిస్టు మనకు ఫిబ్రవరి 12వ తారీఖున ఇస్తారు. ఇంటర్వ్యూ అంటే కౌన్సిలింగ్ అనేటువంటిది ఫిబ్రవరి 14, 2024న కౌన్సిలింగ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. సో ఈ ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి డేట్స్ అనేటువంటివి. మరి అప్లికేషన్ మనం ఏ అడ్రస్కి పంపించాలి? ఎవరైనా పోస్ట్కి అప్లై చేసేటప్పుడు ఇక్కడ మనకు అడ్రస్ ఇవ్వడం జరిగింది. The regional director of medical and health services, RTC bus stand back side, old Guntur, Guntur 522001 అనేటువంటి ఈ చిరునామాకి పంపించాలి. అంతేకాకుండా ఎగ్జామ్ ఫీజు కూడా డీడీ చేయాలి ఫ్రెండ్స్. ఎగ్జామ్ ఫీజుని డీడీ చేయాలి. Regional director of medical and health services, Guntur అనేటువంటి ఈ చిరునామాకి దీనికి ఏం చేయాలంటే డీడీ చేయాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 9390346503 అనేటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి కూడా డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. వెబ్సైట్ అనేటువంటిది hmfw.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి దీనికి సంబంధించినటువంటి సో అప్లికేషన్ ఫామ్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడికే వెళ్ళి కూడా మనము దీనికి అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించినటువంటి మనకు ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి, క్యాండిడేట్ సెలక్షన్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ candidate should not be suffering from a medical disability or illness which is likely to hamper candidate selected, including the Dr. YSR village health clinics, health and wellness centres, Ayushman Arogya మందిర్కి సంబంధించి అని చెప్పి ఇట్లా మనకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ వీటికి doctor YSR health village clinic సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల మరో 10 మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా ఖచ్చితంగా మర్చిపోవద్దు లైక్ చేయడం.